అందరికీ నమస్కారం అండి. ఏప్రిల్ ముప్పైన Akshaya truthiya. బంగారం కొనడం కన్నా ఈ ఐదు వస్తువులు కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, కోటి రూపాయల బంగారం కొన్నట్టే. అప్పులు కష్టాలన్నీ పోయి అదృష్టం పట్టి అపర కుబేర్లవుతారు. హిందూ మతంలో Akshaya truthiya చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ముప్పైవ తేదీ బుధవారం రోజు Akshaya truthiya పండుగ జరుపుకుంటున్నారు. వైశాఖ మాసంలోని శుక్లపక్షంలో తృతీయ తిథి తర్వాత జరుపుకుంటారు. చాలా సంవత్సరాలుగా ప్రజలు ఈ రోజున ఏదో ఒకటి కొనే సాంప్రదాయం కూడా ఉంది. కొందరు బంగారం, వెండి వస్తువులు, లోహాలు కొనుక్కుంటే మరికొంతమంది వాహనాలు, ఇల్లు లేదా దుకాణాలు కొనుక్కుంటారు. అయితే భారీ మొత్తంలో డబ్బులు లేకపోతే నిరాశపడకండి. Akshaya truthiya రోజు కొన్నింటిని ఇంటికి తెచ్చుకోండి. ఈ రోజున చేసే ఏ శుభకార్యమైనా సరే శాశ్వత ఫలితాన్ని ఇస్తుందని నమ్ముతారు. అందుకే దీన్ని Akshaya truthiya అని పిలుస్తారు. పన్నెండు నెలల్లో ప్రతి శుక్లపక్ష తృతీయ శుభకరమైనదని కూడా నమ్ముతారు. అయితే వైశాఖ మాసంలోనే ఈ తృతీయ అత్యంత శుభప్రదమైనది సమయంగా పరిగణిస్తారు. Akshaya truthiya చాలా పవిత్రమైన సమయం. ఈ రోజున ఏ పంచాంగం చూడకుండానే ఏ పనైనా సరే చేయవచ్చు. ఈ రోజు వివాహం, గృహప్రవేశం, నామకరణం వేడుక, భూమి పూజ వంటివి ఏదైనా శుభకార్యం శుభప్రదంగా పరిగణించబడుతుంది. దీంతో పాటు ఈ రోజున బట్టలు, నగలు, ఫ్లాట్లు, వాహనాలు మొదలైన కొనడం కూడా చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. అయితే ఈ Akshaya truthiya రోజున ఐదు వస్తువులు కూడా ఇంటికి తెచ్చుకోండి. పత్తి అంటే దూది. మీరు ఇంటికి తీసుకురావాల్సిన మొదటి వస్తువు పత్తి. ముందుగా ఈరోజు పత్తి కొనుగోలు చేసి మీ ఇంటికి తీసుకురండి. ఈరోజు పత్తి కొనడం చాలా శుభంగా పరిగణించబడుతుంది. మీ వ్యాపారాన్ని చాలా పెంచుతుంది. ఇక మీ ఇంటికి తేవాల్సిన రెండో వస్తువు రాళ్ల ఉప్పు. అంటే రాళ్ల ఉప్పు ఇంటికి తీసుకురావడం వల్ల శ్రేయస్సు కలుగుతుందని అంటారు. అయితే ఈరోజు కొనుగోలు చేసిన రాళ్ల ఉప్పును తినకూడదని గుర్తు చేసుకోండి. మూడోది మట్టి పాత్రలు. మట్టి అంటే మట్టి కుండలు. ఈ రోజున మట్టితో చేసిన మట్టి పాత్రలు కొనుగోలు చేయవచ్చు. బంగారం కొనలేని వారు మట్టి కుండలు కొనడం కూడా బంగారం కొన్నట్టుగా పరిగణించబడుతుంది. బార్లీ లేదా పసుపు, ఆవాలు Akshaya truthiya రోజు కొన్ని ఇంటికి తీసుకురండి. బార్లీ లేదా పసుపు కొనడం బంగారం, వెండి వంటి లోహాలు కొన్నంత ప్రయోజనం ఉంటుందని అంటారు. ఎర్రటి వస్త్రం కొనడం చాలా శుభప్రదంగా భావిస్తారు. లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుందని కూడా నమ్ముతారు. ఎందుకంటే లక్ష్మీదేవికి ఎర్రటి వస్త్రం అంటే చాలా ఇష్టం. ఈరోజు పదకొండు గవ్వలు కొని వాటిని ఎర్రటి వస్త్రంలో చుట్టి లక్ష్మీదేవికి సమర్పించాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో సంపదకు ఎప్పుడు కూడా కొరత ఉండదని నమ్మకం. Akshaya truthiya రోజున కొన్ని వస్తువులను పొరపాటు కూడా కొనకూడదని పండితులు చెప్తున్నారు. ఇప్పుడు అదేంటో తెలుసుకుందాం.
అయితే కత్తి, కత్తెర్లు, సూది, కొడవలి, బ్లేడు వంటి పదునైన వస్తువులు, అంతేకాకుండా నలుపు రంగు వస్తువులు కూడా, నల్లటి ఫర్నిచర్లు కూడా కొనుగోలు చేయవద్దు. ఇవి కొనుగోలు చేయడం వల్ల మీ జీవితంలో కష్టాలు వస్తాయని నమ్మకం. ఈ రోజున పొరపాటును కూడా స్టీలు సామాన్లు, అల్యూమినియం పాత్రలు ఇంటికి తీసుకురాకూడదు. అలా కొని మీరు కోరి కష్టాలను తెచ్చుకోకండి, అనవసరమైన సమస్యలు తెచ్చుకోకండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.